పచ్చి పులుసు కాంబినేషన్తో అసలు సూపర్ ఉంటుంది. బాయిల్డ్ ఎగ్, ఆమ్లెట్ ఉంటే ఇంకా అసలు అద్దరిపోతుంది అనమాట. చింతకాయ పచ్చి పులుసు రెడీ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఇది. హలో, ఈరోజు మనం Simple కర్రీ చేయబోతున్నాము. అదేంటో తెలుసా? తెలంగాణ స్టైల్లో pesarapappu చేసుకుందాం, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం చేస్తుంది pesarapappu కూర. దీనికి మంచి కాంబినేషన్ పచ్చి పులుసు. సో ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టాను కదా, కొంచెం నూనె వేసుకోండి. ఉల్లిపాయలు చూడండి ఎంత లావుగా కట్ చేశాను, ఇలా లావుగా కట్ చేసి వేసేయండి. పెద్ద పెద్ద ఉల్లిపాయలు ఇలాగ వేస్తేనే బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి. ఉల్లిపాయలు మొత్తం కంప్లీట్గా వేగాల్సిన అవసరం లేదు, సగం వేగిన తర్వాత మనం కరివేపాకు, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ సగం వేగిన తర్వాతనే మనం ఇందులో కాస్త కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెసరపప్పులో అల్లం వెల్లుల్లి పేస్ట్ మామూలు వెజిటేబుల్ కూరల కన్నా కాస్త ఎక్కువే పడుతుంది. ఈ పచ్చివాసన పోయే వరకు మంచి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పసుపు వేసుకోవాలి. ఇందులో ఒక చిన్న కప్పు pesarapappu వేసేయండి. pesarapappu కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేయించుకోవాలన్నమాట. వేగిన తర్వాత మంచి సువాసన వస్తుంది. ఇలా వేగాక ఇప్పుడు నీళ్లు వేసుకోవాలి. ఎన్ని నీళ్లు పోసుకోవాలి అంటే పప్పు మొత్తం మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత మూత పెట్టి pesarapappu కాస్త ఉడకనివ్వాలి, ఒక 50% ఉడకాలి. ఈ లోపల ఇక్కడ నా దగ్గర చూసారా చింతకాయలు ఉన్నాయి. మనం పచ్చి పులుసు చేద్దాం. ఫస్ట్ వీటిని వాష్ చేద్దాం. చింతకాయ పచ్చి పులుసు ఇంకా pesarapappu కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో చింతకాయని కొంచెం వాటర్ వేసి బాయిల్ చేద్దాం. pesarapappu ఇంకా పచ్చి పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది. కుదిరితే ఒక బాయిల్డ్ ఎగ్ చేసుకొని చక్కగా పెసరపప్పుతో పాటు తింటే కూడా అత్తిరిపోతుంది అనమాట. మరి pesarapappu ఉడుకుతూ ఉంటుంది, ఈ లోపల చింతకాయ కూడా ఉడుకుతుంది. చింతకాయ ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అలాగే pesarapappu కూడా ఒక 50% ఉడికింది. ఇప్పుడు మనం ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం వేస్తే సరిపోతుంది. ఇంకా ఒక సగం స్పూన్ ధనియాల పొడి అండ్ పప్పుకి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి మొత్తం దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతే, ఇంక ఇందులో వేసేది ఏముండదు. అసలు Simple pesarapappu చాలా టేస్టీగా ఉంటుంది పచ్చి పులుసుతో పాటు. అయితే ఇప్పుడు మూత పెట్టేసి pesarapappu మొత్తం ఉడికేంత వరకు పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేసేద్దాం. ఈలోపు మనం పచ్చి పులుసు చేసేద్దాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో కొంచెం నువ్వులు వేస్తున్నాను. పచ్చి పులుసులో నువ్వులు వేస్తే చాలా బాగుంటుంది. నువ్వుల పొడి, అందులో చింతకాయతో చేస్తున్నాం కదా, చింతకాయ పచ్చి పులుసుకి నువ్వుల పొడి సూపర్గా ఉంటుంది. కంప్లీట్ ఫుల్ రెసిపీ కావాలి అన్న Swapnavaitla ఛానల్లో ఆల్రెడీ మనం చింతకాయ నువ్వుల పొడి పచ్చి పులుసు చేసాము. ఒకసారి ఆ లింక్ని ఫాలో అవ్వండి. జస్ట్ నువ్వులని ఇలా ఫ్రై చేసుకోవాలి. చింతకాయలు ఇప్పుడు మనకి సీజన్ కాబట్టి పచ్చి పులుసు బాగుంటుంది. అందులో పెసరపప్పుతో పాటు పచ్చి పులుసు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇలా కాస్త నువ్వుల్ని ఫస్ట్ వేయించేసుకోవాలి. నువ్వులు వేగాయి, వీటిని డైరెక్ట్గా ఇలా రోల్లో వేసేసుకుందాం. ఈ కడాయిలో కొంచెం నూనె తాలింపు చేసుకోవడానికి వేసాను అనమాట. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం ఎండుమిరపకాయ గింజలు వేస్తే చాలా బాగుంటుంది, కరివేపాకు, అలాగే కాస్త పసుపు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. తాలింపు రెడీ అయిపోయింది. అలాగే చింతకాయ బాగా ఉడికింది కదా, ఫస్ట్ ఈ వాటర్ తీసేసి మళ్ళీ చింతకాయల్లో కాస్త నీళ్ళు వేసి బాగా పిసకాలన్నమాట. ఆ గుజ్జంతా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. చింతపండుతో చేసిన దానికన్నా చింతకాయతో చేస్తే సూపర్గా ఉంటుంది పచ్చిపులుసు. అలాగే ఇంకొంచెం నీళ్ళు వేసుకొని ఇలా గుజ్జు తీసుకోవాలి. చింతకాయ పులుసు తీసేసాము, నువ్వులు కూడా వేయించుకున్నాం కదా, వీటిని కాస్త దంచుదాం. ఇలా దంచుకున్న నువ్వుల పొడిని ఈ చింతకాయ పులుసులో వేసేయండి. అలాగే పులుసుకి సరిపడా ఉప్పు, మనం చేసుకున్న తాలింపు, అలాగే పచ్చి ఉల్లిపాయలు. చింతకాయ పచ్చి పులుసు రెడీ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఇది. ఇప్పుడు పెసరపప్పుని చూద్దాం. పెసరపప్పులో వాటర్ అన్నీ లాగేసాయి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మీకు pesarapappu మెత్తగా కావాలి అంటే ఇంకా కొంచెం వాటర్ వేసి కుక్ చేసుకోవచ్చు. లేదు కొంచెం పొడి పొడిగా ఉండాలి అంటే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. పప్పు మటుకి పలుకుగా ఉండకుండా చక్కగా ఉడకాలి అంతే. సో ఇలా దగ్గరగా వచ్చేంత వరకు ఉంచుకొని లాస్ట్లో కాస్త కొత్తిమీర వేసుకోవడమే. బౌల్లోకి తీసుకుందాం రండి. అంతే, pesarapappu కూర జస్ట్ 15 మినిట్స్లో రెడీ అయిపోతుంది. పచ్చి పులుసు కాంబినేషన్తో అసలు సూపర్ ఉంటుంది. బాయిల్డ్ ఎగ్, ఆమ్లెట్ ఉంటే ఇంకా అసలు అద్దరిపోతుంది అనమాట. పెసరపప్పుని ఎప్పుడు ఇలా వండకపోతే కనుక ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి, బాగా ఉంటుంది, చాలామందికి నచ్చుతుంది. డెఫినెట్గా ఒకసారి తింటే వదిలిపెట్టరు. మరి రెసిపీ చూసారు కదా, pesarapappu పచ్చి పులుసు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.